ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్లో సుమారుగా 140 మంది రక్తదాత ప్రేరేపకులకి ఈరోజు వారందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం కానీ, సర్టిఫికేట్స్ ఇవ్వడం కానీ జరుగుతుంది. సో అందరికీ కూడా తెలిసిందే, ఏ మనిషి అయినా ప్రాణాపాయంలో ఉన్నప్పుడు, వారికి రక్తం అవసరమైనప్పుడు కృత్రిమంగా రక్తాన్ని తయారు చేసి ఆ మనిషి ప్రాణాలను కాపాడే వ్యవస్థ మన ప్రపంచంలో ఎక్కడా లేదు. తప్పకుండా ఆ వ్యక్తి ప్రాణాలను మనం కాపాడాలి అంటే ఇంకొక వ్యక్తి వాళ్ళ శరీరంలో నుంచి మనకు రక్తాన్ని డొనేట్ చేయగలిగినప్పుడే ఆ రక్తం తీసుకొని ఈ మనిషి ప్రాణాలను కాపాడే అవకాశం ఉంటుంది. అలాంటి ఒక గొప్ప కార్యక్రమం ఈ రక్తదాన కార్యక్రమం. అందుకే అందరూ అంటారు, రక్తదానం ప్రాణదానంతో సమానం, రక్తదానాన్ని మించినటువంటి దానం ప్రపంచంలో మరి ఏదీ లేదు అని. సో అటువంటి మహత్తర కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సుమారుగా 140 మంది ప్రేరేపకులకి, అంటే వీరందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయడంతో పాటు 10 మంది దగ్గర బ్లడ్ డొనేట్ చేసే కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉండేవారు. వారందరినీ కూడా ఈరోజు నెల్లూరు బ్లడ్ సెంటర్ అన్నది భారతదేశంలో ఉండే అన్ని రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్లో టాప్ సెంటర్స్లో మన నెల్లూరు బ్లడ్ సెంటర్ ఒకటి. సుమారుగా సంవత్సరానికి 20,000 మంది దగ్గర నుంచి మనము బ్లడ్ కలెక్ట్ చేయగలుగుతా ఉన్నాము. సుమారుగా 40,000 మందికి వారి యొక్క ప్రాణాలను కాపాడే క్రమంలో మనం బ్లడ్ కాంపనెంట్స్ని వారికి ఇచ్చి వారి ప్రాణాలను కాపాడడంలో నెల్లూరు బ్లడ్ సెంటర్ భాగస్వామ్యం అవుతా ఉంది. సో ఇంతటి పెద్ద నెంబర్ని మనము బ్లడ్ డొనేషన్స్ చేయించుకోవడం కానీ, అంతమందికి, అన్ని వేల మందికి మనము బ్లడ్ కాంపనెంట్స్ ఇవ్వడం కానీ చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా నెల్లూరు బ్లడ్ సెంటర్ని చాలా అప్గ్రేడ్ కూడా చేస్తూ వస్తా ఉన్నాము. లేటెస్ట్ ఎక్విప్మెంట్తో మన నెల్లూరు బ్లడ్ సెంటర్ని పూర్తి స్థాయిలో అప్డేట్ చేయడం జరుగుతుంది. రాబోయే 2-3 నెలల్లో పూర్తి స్థాయిలో ఈ బ్లడ్ సెంటర్ని నామ్స్ ప్రకారం ఎక్కడైతే ఏది ప్రతిదీ కూడా, అంటే ఎక్విప్మెంట్ విషయంలో కానీ, ఫెసిలిటీస్ విషయంలో కానీ, ఫర్నిచర్ కానీ అంతా కూడా రాబోయే 2 నెలల్లో ఈ బ్లడ్ సెంటర్ని పూర్తి స్థాయిలో ఆధునీకరణ చేయడం కూడా జరుగుతుంది. బ్లడ్ సెంటర్ నెల్లూరు రెడ్ క్రాస్కి సంబంధించి బ్లడ్ సెంటర్తో పాటు క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. అది గడిచిన 2 సంవత్సరాలలో దాన్ని కూడా మనము పూర్తి స్థాయిలో లేటెస్ట్ ఎక్విప్మెంట్ని, అన్ని రకాలైనటువంటి ఎక్విప్మెంట్స్ని కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్తో మన క్యాన్సర్ హాస్పిటల్ని కూడా ఇంప్రూవ్ చేసుకున్నాం. అలానే స్పాస్టిక్ సెంటర్ కూడా మీకు అందరికీ తెలిసిందే. సుమారుగా 100 మంది పిల్లలు అక్కడ ఉంటే వారందరికీ కూడా ఫ్రీ ట్రైనింగ్ కానీ, కోచింగ్ కానీ, నెక్స్ట్ అలానే ట్రాన్స్పోర్టేషన్, ఫుడ్, ఎవ్రీథింగ్ అంతా కూడా ఆ మానసిక దివ్యాంగ పిల్లలందరికీ కూడా మనం చేయగలుగుతా ఉన్నాం. అలాగే తలసేమియా పిల్లలకి కానీ, వారికి తలసేమియా క్లినిక్, గాంధీ ఆశ్రమం, జనరిక్ మెడికల్స్, ఇలా అనేకమైనటువంటి ప్రాజెక్టులు మన నెల్లూరు రెడ్ క్రాస్ నిర్వహణలో ఉన్నాయి. ప్రపంచంలో ఇన్ని గొప్ప ప్రాజెక్టులను కలిగినటువంటి అతి తక్కువ రెడ్ క్రాస్ బ్రాంచెస్లో మన నెల్లూరు కూడా ఒకటి అని తెలియజేయడానికి సంతోషపడతా ఉన్నాము. రాబోయే రోజుల్లో దీన్ని మరింత ఉన్నత స్థాయిలో నెల్లూరు రెడ్ క్రాస్ని ఇంప్రూవ్ చేయడానికి నెల్లూరు రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీ కష్టపడుతుంది, తపన పడుతుంది అని మీ అందరికీ కూడా తెలియజేస్తాను.